న తద్భాసయతే సూర్యో న శశాంకో న పావకః యద్గత్వా న నివర్తంతే తద్ధామ పరమం మమ.
సమస్తమును ప్రకాశింపచేయు సూర్యుడు అలాగే చంద్రుడు దాన్ని ప్రకాశింపచేయలేరు. ఏ పదమును పొందిన తిరిగి వచ్చుట అనునది లేదో అది ఏ నా పరంధామము.
మమైవాంశో జీవలోకే జీవభూతః సనాతనః మనఃషష్ఠానీంద్రియాణి ప్రకృతిస్థాని కర్షతి.
అనాదియగు నా అంశమే ఈ సంసారమున జీవభావమును పొందినది. అనగా అవిద్యామూలమున కర్త భోక్త అను ప్రతీతి పొందినది. ప్రకృతియందుండు మనస్సును పంచేంద్రియములను మొత్తం అన్నిటినీ ఆకర్షించును.
శరీరం యదవాప్నోతి యచ్చాప్యుత్క్రామతీశ్వరః గృహీత్వైతాని సంయాతి వాయుర్గంధాని వాశయాత్.
దేహేంద్రియ సమూహమునకు ప్రభువగు జీవుడు ఒక శరీరమును విడిచి కర్మవశమున మరియొక శరీరమును స్వీకరించునప్పుడు పూర్వ శరీరం నుండి మనస్సును ఇంద్రియములను గ్రహించి వెలువడును.
శ్రోత్రం చక్షుస్పర్శనం చ రసనం ఘ్రాణమేవ చ అధిష్ఠాయ మనశ్చాయౌ విషయానుపసేవతే.
జీవుడు చెవి, కన్ను, చర్మము, నాలుక, ముక్కు అను జ్ఞానేంద్రియములను మనస్సు ద్వారా అధిష్ఠించి మాట, రూపు, స్పర్శ, రుచి, వాసనలను విషయములను అనుభవించుచున్నాడు.
ఉత్క్రామంతం స్థితం వాపి భుంజానౌ వా గుణాన్వితం విమూఢా నానుపశ్యంతి పశ్యంతి జ్ఞానచక్షుషః.
జీవుడు దేహము విడిచి వెళ్ళునప్పుడు గాని, విషయములను అనుభవించుచున్నప్పుడు కానీ, సుఖదుఖ మోహరూపములగు త్రిగుణములతో కూడి ఉన్నప్పుడు కానీ విషయ వాసనలతో నిండిన మనస్సు గల మూఢులు కనుగొనలేరు. ఆత్మానాత్మ వివేకము గల జ్ఞానులు మాత్రము దీనినంతయు చక్కగా చూచుచున్నారు.
యతంతో యోగినశ్చైనం పశ్యంత్యాత్మన్యవస్థితం యతంతోప్యకృతాత్మానో నైనం పశ్యంత్యచేతసః.
ప్రయత్నశీలురు సమాహిత చిత్తులు అగు యోగులు తమ బుద్ధి గుహయందు ఈ ఆత్మదర్శనం చేయుచున్నారు.
ప్రయత్నశీలురైనను రాగద్వేషములు కలిగి విషయముల వైపు పరుగిడు అంతఃకరణము కల అవివేకులు ఈ ఆత్మదర్శనము చేయలేరు.
యదాదిత్యగతం తేజో జగద్భాసయతేఖిలం యచ్చంద్రమసి యచ్చాగ్నౌ తత్తేజో విద్ధి మామకం.
నిఖిల లోకమును ప్రకాశింపచేయు సూర్య తేజస్సు, అట్లే చంద్రాగ్నుల తేజస్సు నాదియే అని గ్రహింపుము.
గామావిశ్య చ భూతాని ధారయామ్యహమోజసా పుష్ణామి చౌషధీః సర్వాస్ సోమో భూత్వా రసాత్మకః.
నేను భూమియందు చొచ్చి విద్యుదాకర్షణాది శక్తులచే చరాచర భూతములను ధరించుచున్నాను. రసస్వరూపుడగు చంద్రుడనై వ్రీహియవాది ఓషధులనన్నిటినీ పోషించుచున్నాను.
అహం వైశ్వానరో భూత్వా ప్రాణినాం దేహమాశ్రితః ప్రాణాపానసమాయుక్తః పచామ్యన్నై చతుర్విధం.
నేను జఠరాగ్ని రూపమున ప్రాణుల దేహమునందుండి ప్రాణాపాన వాయువులతో కూడిన వాడనై భక్ష్య భోజ్య లేహ్య చోష్యములను నాలుగు విధములగు పదార్థములను జీర్ణము చేయుచున్నాను.
సర్వస్య చాహం హృది సన్నివిష్టో మత్తస్మృతిర్జ్ఞానమపోహనం చ వేదైశ్చ సర్వైరహమేవ వేద్యో వేదాంతకృద్వేదవిదేవ చాహం.
నేను సమస్త ప్రాణులకు ఆత్మభూతుడనై బుద్ధి గుహయందు వెలసియుందును. అనుభూత విషయముల స్మృతి విషయేంద్రియ సంయోగము వలన కలుగు జ్ఞానము, స్మృతి జ్ఞానములు కలుగకపోవుట వంటివి నా వల్లనే కలుగుచున్నవి. చతుర్వేదముల వలన తెలియనగు సర్వదేవతా స్వరూపుడను, బ్రహ్మ విద్యా సంప్రదాయకర్తను, వేదార్థవేత్తను కూడా నేనే.
ద్వావిమౌ పురుషౌ లోకే క్షరశ్చాక్షర ఏవ చ క్షరః సర్వాణి భూతాని కూటస్థోక్షర ఉచ్యతే.
ఈ లోకమునందు క్షరుడు అక్షరుడు అని ఇరువురు పురుషులున్నారు. క్షరమనగా నాశనశీలము, నామరూపాత్మకము, వికార జాతమునకు సమస్త భూతరాశి. అక్షరుడనగా వినాశరహితము, సంసారోత్పత్తి బీజము, ఈశ్వర మాయాశక్తి అగు కారణోపాధి.